Welcome back to Siri Vantalu. ఈరోజు మన రెసిపీ పైనాపిల్ రసం. రెసిపీ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను రెండు టొమాటోస్ తీసుకొని వీటిని సగానికి కట్ చేసి ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుని వీటన్నిటిని బాగా బాయిల్ చేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చేయి పెట్టి వీటిని బాగా మ్యాష్ చేయండి. ఇందులోకే ఇంకొద్దిగా వాటర్ వేసి దీంట్లోంచి మంచిగా టొమాటో రసం అంతా ఎక్స్ట్రాక్ట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వడబోయండి. మీకు ఇష్టమైతే ఈ పల్పును కూడా అలానే ఉంచేసుకోవచ్చు. నేను ఇక్కడ టొమాటో పల్ప్ అంతా పక్కన తీసేసి వాటర్ మాత్రం ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ రెండు పెద్ద పైనాపిల్ స్లైసెస్ తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇందులోంచి సగం పైనాపిల్ పీసెస్ అన్నీ ఒక మిక్సీ జార్లోకి వేస్తున్నాను. వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి మనం ఇందాక ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టినాం కదా టొమాటో వాటర్, అందులోకే వేసి బాగా మిక్స్ చేయండి. నెక్స్ట్ ఒక చిన్న రోట్లో కొద్దిగా మిరియాలు, రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు వేసి బాగా గ్రైండ్ చేయండి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇవి మెదిగిన తర్వాత ఒక సగం టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేయండి కచ్చాపచ్చాగా. rasam ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకో రెండు పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేడి చేస్తున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి చిటపట అన్న తర్వాత మిరియాల పేస్ట్ వేసుకుని సన్నటి మంట మీద కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇందులోకే ఎండుమిరపకాయలు, కరివేపాకు పొడి వేసుకోండి. తర్వాత మన పైనాపిల్ పీసెస్ కూడా ఇందులోకే వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మన టొమాటో జ్యూస్, పైనాపిల్ ప్యూరీ కలిపినాం కదా, దాన్ని ఇందులోకి వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోండి. ఒకటిన్నర టీ స్పూన్ rasam పౌడర్ వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. తర్వాత ఉడికించి మిక్సీ వేసి పెట్టిన పప్పు కొద్దిగా వేస్తున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి పొంగు రానివ్వండి. ఈ రసాన్ని ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. మన రెగ్యులర్ రసంలాగా కాకుండా ఇది కొద్దిగా పైనాపిల్ ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. And thank you for watching.